హలో అండి, నమస్తే. ఈ వీడియోలో నేను ఇప్పుడు కార్తీక మాసం కదా, పౌర్ణమి కూడా వచ్చేస్తుంది. ఈ పౌర్ణమి రోజున మనమే స్వయంగా తయారు చేసిన ఒత్తులు వెలిగిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఆ ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇదేంటంటే 365 ఒత్తులు నేనే స్వయంగా ప్రిపేర్ చేశానండి. ఇవి అట్లా తయారు చేసింది. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఏంటంటే దూదిని తీసుకోవాలి. అంటే సీడ్స్ లేకుండా ఉండాలి ఆ దూదిలో. ఒకవేళ సీడ్స్ ఉంటే అవి తీసేసి ప్యూర్ కాటన్ని తీసుకోవాలి. ఇలా తీసుకొని అదేంటంటే విభూది అన్నమాట. విభూది పౌడర్ ప్యాకెట్స్ దొరుకుతాయి, లేదంటే విభూది పండు ఉంటుంది కదా, ఒక బ్లాక్ లాగా, దాన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు విభూదిని మన రెండు వేళ్ళకి అంటించుకొని రైట్ హ్యాండ్కి, లెఫ్ట్ హ్యాండ్లో ఇట్లా దూదిని పట్టుకొని రైట్ హ్యాండ్తోని కొద్ది కొద్దిగా దూదిని ఇలా లాగుతూ, ఆ లాగిన దూదిని ట్విస్ట్ చేస్తూ ఇలా ఒక దారంలాగా సన్నగా ఒక దారంలాగా వచ్చేలాగా ఈ విధంగా మనం దూదినైతే మనం ఇట్లా లాగుతూ ట్విస్ట్ చేస్తూ ఇలా పొడుగ్గా ఒక దారంలాగా తయారు చేసుకోవాలి. మధ్య మధ్యలో మనకి ఒక్కొక్కసారి అది ట్విస్ట్ సరిగా అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ వేళ్ళకి కొంచెం విభూదిని అంటించుకొని ఇలా లాగుతూ దారంలాగా చేసుకోవాలి. మధ్యలో ఎక్కడైనా కట్ అయితే మళ్ళీ దాన్ని అటాచ్ చేసుకొని ఇలా లాగుతూ ట్విస్ట్ చేస్తూ సన్నగా చేసుకుంటూ ఒక దారంలాగా చేయాలి. మరీ లావుగా కూడా చేయొద్దు, సన్నగా రావాలన్నమాట. ఒక సన్నగా దారంలాగా రావాలి. ఇలా మనం చేస్తూ కొంచెం లెంత్ అయిన తర్వాత మరీ ఎక్కువ లెంత్ వరకు చేయకూడదండి, ఎందుకంటే చిక్కులు పడిపోతుంది. మనం తీస్తూ ఉంటే మళ్ళీ కట్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మరీ ఎక్కువ లెంత్ చేయకూడదు, కొంచెం లెంత్ చేసుకోవాలి. ఈ ఒత్తులు చేయడానికి ఏంటంటే మనం నీట్గా ఉండాలండి. అంటే మనం స్నానం చేసి చక్కగా కూర్చొని చేయాలి. గిన్నెలు తోమడం, చీపుర్లు, చెప్పులు అట్లాంటివి టచ్ చేయడం, మన మంచం పైన ఉన్న బెడ్షీట్లు ముట్టుకోవడం, ఇడిచిన బట్టలు అలాంటివి ముట్టుకోకూడదు. మనం ఇలా శుచిగా ఉండి ఇవి చేయాలన్నమాట. అంత పవిత్రంగా ఉండి చేయాలి. అలాగే ఇవి చేసేటప్పుడు కూడా ఏ సీరియల్స్ ఏదో టైంపాస్ కోసం షార్ట్స్ అవి చూస్తూ ఉంటాం కదా, అలాంటి షార్ట్స్ చూడకూడదు. ఏంటంటే దేవుడికి సంబంధించిన సాంగ్స్ కానీ, దేవుడికి సంబంధించిన వీడియోస్ ఏవైనా, ప్రవచనాలు కానీ ఏవైనా అట్లాంటివి వింటూ ఇవి చేస్తే చాలా మంచిదండి. ఇట్లా అవి వింటూ చేయడం వల్ల మనకి ఎంత చేసాము ఏంటి అన్న కష్టం కూడా తెలియదు. చాలా ఈజీగా తొందరగా అయిపోయినట్టుగా కూడా అనిపిస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ 4 వేళ్ళు పెట్టుకొని చిటికెన వేలు దగ్గర బొటన వేలుతో ప్రెస్ చేసి ఇలా మనం చేసిన దారపు లాంటి ఒత్తిని ఇలా 4 వేళ్ళకి చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇట్లా పైన ఒక 4 వేళ్ళకి పైన చుట్టిన తర్వాత అది ఒక ఒత్తి కింద కౌంట్ అవుతుంది. అట్లాగే మళ్ళీ ఒక రౌండ్ బ్యాక్కి తిప్పుతాం కదా, అది ఇంకొక ఒత్తి అన్నమాట. ఇట్లా 4 వేళ్ళకి చుడుతూ 1 2 3 అని కౌంట్ చేసుకుంటూ పైన ఒకటి కింద ఒకటి, మళ్ళీ పైన ఒకటి కింద ఒకటి, మధ్యలో ఒకవేళ ఇట్లా కట్ అయితే కనుక అటాచ్ చేసుకొని మళ్ళీ అట్లానే వాటిని రౌండ్ తిప్పుకుంటూ కట్ చేసుకుంటూ ఉండాలి. ఇట్లా కొన్ని ఒక 10 అయిన తర్వాత ఆపేసి ఇలా మనం ఇట్లా వేళ్ళ నుంచి తీసేసి, మనకి జనరల్గా ఒత్తులు ఇదే లెంత్లో ఉంటాయి కదా, అట్లా తీసిన తర్వాత ఏ ఎడ్జెస్లో పైన కింద ఇలా చేత్తోని సెపరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా నీట్గా ఉండే సిజర్ని యూజ్ చేసి కట్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఎప్పుడు ఇట్లానే చేత్తోనే సెపరేట్ చేస్తాను. అవి 10 10 కాబట్టి ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ఒత్తి అన్నమాట. ఇట్లా సింగిల్ సింగిల్గా మనం సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒక 20 వరకు ఉంటాయి, 20 ఉంటాయి అన్నమాట. ఇలా అన్నీ ఒక 10 10 లాగా సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవచ్చు. లేదంటే 100 అయిన తర్వాత 100 ఒత్తుల్ని కలిపి ఒక బండిల్ లాగా తయారు చేసుకోవాలి. అట్లా లాస్ట్కి 365 ఒత్తుల్ని తయారు చేసుకోవాలి. ఈ 365 అంటే ఎగ్జాక్ట్గా 365 కాకుండా కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఒక 10, 20, 15 ఒత్తుల్ని కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఒత్తులు 365కి తక్కువైతే కాకూడదు, ఎక్కువైనా కానీ పర్వాలేదు. ఇలా తయారు చేసుకున్న ఒత్తుల్ని మనం దారంలాగా ఒత్తిని చేసుకున్నాం కదా, దాంతోనే ఇట్లా ఒక బండిల్లాగా కట్టుకోవాలి. ఇట్లా కట్టుకున్న తర్వాత ఈ ఒత్తుల్ని మనం పౌర్ణమి రోజు, ఒకవేళ పౌర్ణమి రోజు ఈవినింగ్ వెలిగించాలనుకుంటే కనుక మధ్యాహ్నమే నానబెట్టుకొని ఆవు నెయ్యిని కరగబెట్టుకొని అందులో నానబెట్టుకోవాలి. లేదంటే ఎర్లీ మార్నింగ్ వెలిగించేటట్టయితే కనుక ముందు రోజు నైటే ఆవు నెయ్యిలో నానబెట్టుకుంటే అవి మంచిగా వెలిగించగానే చక్కగా అంటుకొని బాగా వెలుగుతాయి అన్నమాట. ఎక్కువసేపు వెలుగుతాయి. ఈ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, టైం ఉన్నవాళ్ళు ఒత్తుల్ని స్వయంగా తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. లేదంటే కనుక టైం లేదు, బిజీగా ఉంటే కనుక బయట దొరుకుతాయి, అవైనా తెచ్చి కౌంట్ చేసుకొని పెట్టుకొని నానబెట్టి వెలిగించుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.